Hi hello friends, welcome to Anjani world. Madhu ఏదో మాట్లాడబోగా భార్గవి మధు వైపు చూసి, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము మధు అని చెప్పింది భార్గవి. కృష్ణ కూడా మధు వైపు చూసి, మధు మనకి ఈ పెళ్లిళ్ళు చేసుకోవడం ఇష్టం లేదు. అక్క చెబుతోంది కదా ఇక్కడి నుంచి మనం బయట పడతామని. ఇక తర్వాత జరిగేది తర్వాత ఆలోచించుకోవచ్చు, ముందు ఇక్కడి నుంచి బయటపడడం ఇంపార్టెంట్ అని అంటుంది కృష్ణ. మధు సరే అని తల ఊపింది. ముగ్గురు సంతోషంగా బయటకి వస్తారు. రాజ్యం భారతితో, అక్క ఇప్పుడు నిశ్చితార్థం మాత్రమే కదా జరిగింది, మంచి సమయం చూసి పసుపు దంచాలి, తర్వాత కదా పెళ్లి పనులు మొదలు పెట్టాల్సింది అని భారతితో అంటుంది. ఏమో రాజ్యం, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థమవుతుంటే కదా నీకు వచ్చిన డౌట్లకి నేను సమాధానం చెప్పగలుగుతాను. రెండు రోజుల్లో పెళ్లిళ్ళు అన్నారు. ఈ పెళ్లిళ్లను ఎలా చెయ్యాలి అనే విషయం గురించి మనతో కనీసం మాట మాత్రమైనా మాట్లాడలేదు. మీ బావగారికి నచ్చినట్లు ఈ పెళ్లిళ్లను చేస్తున్నారు అని అంటుంది భారతి. కానీ అక్క, మనకంటూ కొన్ని పద్ధతులు ఉన్నాయి కదా, పసుపు దంచిన తర్వాత పెళ్లి పనులు మొదలు పెట్టాలి అని అంటుంది రాజ్యం. అసలు ఇప్పుడు మెహందీ ఏంటి అని అడుగుతుంది రాజ్యం. భారతి రాజ్యం వైపు చూసి, నాకు తెలియదు రాజ్యం అని అంటుంది. చంద్ర ప్రతాప్కి ఫోన్ చేసి తన రూమ్కి రమ్మన్నాడు. ప్రతాప్ చంద్ర రూమ్కి వెళ్ళగానే ప్రతాప్ని లోపలికి రమ్మని చెప్పి తలుపులు క్లోజ్ చేసి ప్రతాప్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు చంద్ర. భార్గవి నీతో ఏం మాట్లాడిందేంటి అని అడుగుతాడు ప్రతాప్. నీకెలా తెలుసు భార్గవి నాతో మాట్లాడింది అని అంటాడు చంద్ర. నీవు భార్గవి ఇంట్లోకి రావడం నేను చూశాను చంద్ర అని అంటాడు ప్రతాప్. చంద్ర ప్రతాప్ వైపు చూసి, పిన్ని చెప్పింది నిజమేరా, భార్గవికి సుధాకర్ అన్నయ్యని, కృష్ణకి భాస్కర్ని, అలానే మధుకి ఆదిత్యని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదురా. భార్గవి, మధు, కృష్ణలు అత్తయ్యతో ఎంతగానో చెప్పి చూశారట. అత్తయ్య వినకపోగా ఆఖరికి చచ్చిపోతానని బెదిరిస్తోందట. ఇష్టం లేని పెళ్లిళ్ళు ఎలా చేసుకోవాలి చంద్ర అని భార్గవి నాతో అంటుంటే నాకు చాలా బాధేసింది ప్రతాప్ అని అంటాడు చంద్ర. మళ్ళీ చంద్ర మాట్లాడుతూ, భార్గవి నన్ను సహాయం అడిగింది. వాళ్ళ ముగ్గురిని ఈ ఇంటి నుంచి, ఈ ఊరి నుంచి సేఫ్గా విజయవాడకు పంపమని ప్రాధేయపడింది.
విజయవాడకు వెళ్లే బస్సు అయినా ఎక్కించమని, లేదా నాకు బాగా తెలిసిన వాడు మంచివాడు అయినా కార్ డ్రైవర్తో మాట్లాడి కారులోనైనా వాళ్ళని ఇక్కడి నుండి సేఫ్గా విజయవాడకు చేరేలా చెయ్యమని నన్ను అడిగింది అని చంద్ర ప్రతాప్తో చెప్పాడు. సరే అయితే ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతాడు ప్రతాప్. అదేరా ఆలోచిస్తున్నాను అని అంటాడు చంద్ర. చూడు చంద్ర, ఇప్పుడు గనక మధు మిస్ అయ్యిందంటే మళ్ళీ నీకు దొరకడం చాలా కష్టం అని అంటాడు ప్రతాప్. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? ప్రతాప్ చంద్ర వైపు చూసి, వాళ్ళ ముగ్గురిని రాత్రి పన్నెండు గంటలకి అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ తెలియకుండా ఇంటి బయట గేటు దగ్గరికి రమ్మను. అక్కడ నువ్వు వాళ్ళ కోసం వెయిట్ చేయి. ఆ ముగ్గురిని తీసుకుని నీవు అడ్డదారి గుండా దుర్గగుడికి తీసుకుని రా అని అంటాడు ప్రతాప్. మధు నన్ను నమ్మి నాతో వస్తుందా అని అడుగుతాడు చంద్ర. వాళ్లకు నీ మీద డౌట్ రాకుండా వాళ్ళు అడగకముందే ఈ దారి బస్టాండ్కు వెళ్తుంది. ఇలా వెళ్తే బస్టాండ్కి మనం త్వరగా చేరుకోవచ్చు. వన్ థర్టీకి ఇక్కడి నుంచి విజయవాడకి బస్సు ఉంది అని చెప్పరా అని అంటాడు ప్రతాప్. చంద్ర ప్రతాప్ వైపు చూసి, మరి గుడికి వెళ్ళిన తర్వాత ఆ ముగ్గురు గొడవ చేస్తేను అని అడుగుతాడు చంద్ర. తీరా తాళి కట్టే సమయానికి మధు తనకు పెళ్లి ఇష్టం లేదని చెబితేను ఎలారా అని అడుగుతాడు చంద్ర. ప్రతాప్ తల కొట్టుకుంటూ, ఒరేయ్ నీవు మధుని ప్రేమించావే గాని మధు నిన్ను ప్రేమించలేదురా. అప్పుడు మధు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావు చంద్ర? ఒకవేళ నువ్వు మధు మెడలో బలవంతంగా తాళి కట్టినా, నీవు బలవంతంగా తన మెడలో తాళి కట్టావని మధు ఒక్క మాట పెదనాన్నతో గాని నాన్నతో గాని చెప్పిందంటే పెదనాన్న నిన్ను చంపేస్తాడు అని అంటాడు ప్రతాప్. చంద్ర భయపడి, మరి ఎలారా ప్రతాప్ అని అడుగుతాడు. మధు నిన్ను పెళ్లి చేసుకునేలా నేను చేస్తాను కదా అని అంటాడు ప్రతాప్. ఎలారా, ఎలా చేస్తావు అని అడుగుతాడు చంద్ర. నీవు భార్గవిని, మధుని, కృష్ణని దుర్గగుడికి తీసుకుని వచ్చే దారిలో ఐదుగురు రౌడీలను నేను ఏర్పాటు చేస్తాను. ఆ రౌడీలు మధు మీద, కృష్ణ మీద, భార్గవి మీద అటాక్ చేస్తారు. ఆ రౌడీల నుండి ఈ ముగ్గురిని నువ్వు కాపాడు. అందులో ఒక రౌడీ నిన్ను బాగా కొట్టి మధుని బలవంతంగా తీసుకుని వచ్చి తాళి కట్టబోగా వాడిని పక్కకి తోసి ఆ తాళిని తీసుకుని నువ్వు మధు మెడలో కట్టు అని చెప్పాడు ప్రతాప్. నేను కట్టిన తాళిని మధు ఉంచుకుంటుందా, నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా అని అడుగుతాడు చంద్ర.
తప్పకుండా మధు ఆ తాళిని యాక్సెప్ట్ చేస్తుంది. మధుకి ఆ అమ్మవారి మీద చాలా నమ్మకం ఉంది. పైగా ఆ రౌడీల నుండి తనని, వాళ్ళ అక్కని, చెల్లిని కాపాడినందుకు కృతజ్ఞతతోనైనా నీవు కట్టిన తాళిని యాక్సెప్ట్ చేసి నిన్ను భర్తగా స్వీకరిస్తుంది అని చెప్పాడు ప్రతాప్. అప్పుడు ఇందులో నీ తప్పు ఏమీ ఉండదు. పెదనాన్న నాన్న అడిగినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో ఆ తాళిని మధు మెడలో కట్టానని చెప్పవచ్చు అని సలహా ఇచ్చాడు ప్రతాప్. చంద్ర సంతోషంగా ప్రతాప్ని కౌగిలించుకొని thank you రా ప్రతాప్ అని చెప్పి వెంటనే దూరం జరిగి, మరి ఆ రౌడీలు మంచివాళ్లేనా? నిజంగా నన్ను కొట్టరు కదా? నాకు కరాటీ రాదు, ఆ రౌడీలను కొట్టేంత ధైర్యం నాకు లేదు అని అంటాడు చంద్ర. ప్రతాప్ చంద్ర మాటలకి గట్టిగా నవ్వుతూ, వాళ్ళు రౌడీలు కాదురా, నా ఫ్రెండ్స్. అయినా వాళ్ళు నిన్ను అసలు కొట్టరు, కొట్టినట్లు నటిస్తారు, నీవు కింద పడినట్లు నటించు అని అంటాడు ప్రతాప్. అయితే సరే అని సంతోషంగా తల ఊపుతాడు చంద్ర. ఇప్పుడు నీవు భార్గవి దగ్గరికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా నీవు భార్గవితో మీరు ఇక్కడి నుండి వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేశాను, పన్నెండు గంటలకి ఇంటి గేటు దగ్గరికి రమ్మని చెప్పు. మరో విషయం, నీవు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్లు ఎవరికీ తెలియకూడదని చెప్పు. ముఖ్యంగా ఇదంతా నువ్వే చేస్తున్నట్లు మధుకి చివరి నిమిషం వరకు ఎట్టి పరిస్థితులలో మధుకి తెలియకూడదని భార్గవితో చెప్పు అని అంటాడు ప్రతాప్. ప్రతాప్ చెప్పిన దానికి సరే అని అంటాడు చంద్ర. మూడు జంటలని భోజనాలకు కూర్చోబెట్టారు భారతి, తులసి, దుర్గ. మూడు జంటల దగ్గరికి రాజా, సరోజ, లావణ్య, మీనాక్షి, పూజ వచ్చి వారి పక్కన చేరారు. తులసి మూడు జంటల వైపు చూసి మాట్లాడుతూ, నిశ్చితార్థం అయిపోయిందంటే సగం పెళ్లి అయిపోయినట్లే, మీరు ఒకరినొకరు నోరు తీపి చేసుకోవచ్చు అని చెప్పింది తులసి. తులసి మాటలకి భార్గవి, కృష్ణ, మధువులు తల కొట్టుకుంటారు. పిల్లలందరూ చుట్టూ చేరి గొడవ చేస్తున్నారు. సుధాకర్ని భార్గవికి స్వీట్ పెట్టమని చెబుతారు. సుధాకర్ తన చేతిలోకి లడ్డూను తీసుకుని భార్గవికి తినిపిస్తాడు. భార్గవి ఇక తప్పదు అన్నట్లు సుధాకర్ చేతిలోని లడ్డూని తింటుంది. అలానే సుధాకర్ నోటికి లడ్డూని అందిస్తుంది భార్గవి. సుధాకర్ స్వీట్తో పాటు భార్గవి వేలును కూడా కొరికేస్తాడు. సుధాకర్ని కోపంగా చూస్తుంది భార్గవి. తులసి సుధాకర్ని చూస్తూ, ఒరేయ్, ఇప్పటికి నిశ్చితార్థమేరా అయ్యింది, పెళ్ళైన తర్వాత నీ టాలెంట్ మీ ఆవిడ దగ్గర చూపించు, ఇప్పటి నుంచే నా కోడల్ని కొరుకు తింటావా ఏంటి అని అంటుంది తులసి. సారీ అంటూ స్వీట్గా ఫేస్ పెట్టి చెప్పాడు సుధాకర్. కృష్ణ భాస్కర్ని వైపు చూడకుండా తన పాటికి తాను తింటూ ఉంది కృష్ణ. మీనాక్షి, ఏమమ్మా వదినమ్మా, మా అన్నయ్యకి స్వీట్ పెట్టమంటే నీ పాటికి నువ్వు తింటున్నావు, ఇదెక్కడ న్యాయం అని అంటుంది మీనాక్షి.
భాస్కర్ కృష్ణకి స్వీట్ని అందిస్తాడు. కృష్ణ భాస్కర్ని ఉరిమి చూసింది. దుర్గ కృష్ణని గమనించి చిన్నగా దగ్గుతుంది. కృష్ణ దుర్గ వైపు చూసి తన మనసులో ఏంటి వాడు పెడితే నేను తినాలా అని అనుకుంటుంది. అబ్బా ఇదెక్కడి గోలా, తిండి కూడా వీళ్ళ ఇష్ట ప్రకారమే తినాలా అని అనుకుంటూ భాస్కర్ పెట్టే లడ్డూని తింటుంది. దుర్గ కృష్ణతో ఇప్పుడు భాస్కర్కి నీ చేత్తో స్వీట్ పెట్టు అని అంటుంది దుర్గ. రేపు మాతో కాపురం కూడా వీళ్ళు దగ్గరుండి చేయిస్తారేమో అని మనసులో బాగా తిట్టుకుంటుంది కృష్ణ. ఇకపోతే మన ఆదిత్య మధుల దగ్గరికి వస్తుంది మీనాక్షి. ఆదిత్యకి ఫోన్ రావడంతో అది అర్జెంటు కాల్ అవ్వడంతో అందరికీ చెప్పి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇదే ఛాన్స్ అని ఆదిత్య విస్తరిలో ఉన్న లడ్డూలో తాను తెచ్చుకున్న కారాన్ని కలిపి ఒక నిమిషం ఆలోచించి ఆదిత్య చాలా తెలివిగలవాడని గ్రహించి తన విస్తరిలో ఉన్న లడ్డూలో మరింత కారాన్ని కలిపేసింది. మళ్ళీ యథాప్రకారం ఆ లడ్లను ఉంచుతుంది మధు. ఏమీ తెలియని అమాయకురాలిలాగా ఆదిత్య కోసం తాను తినకుండా వెయిట్ చేస్తున్నట్లు అందరి ముందు బిల్డప్ ఇస్తుంది. ఆదిత్య వచ్చి మధు పక్కన కూర్చుంటాడు. అన్నయ్య, చివరికి మీరిద్దరే మిగిలారు, కానివ్వండి, ఒకరినొకరు స్వీట్ తినిపించుకోండి అని అంటుంది మీనాక్షి. ఆదిత్య మీనాక్షి వైపు చూసి నాకు స్వీట్ అంటే ఇష్టం లేదని నీకు తెలుసు కదా అని అంటాడు ఆదిత్య. అన్నయ్య, ఈ ఒక్కరోజుకి ఏం కాదులే అని అంటుంది మీనాక్షి. తులసి ఆదిత్యని ఇబ్బంది పెట్టకు మీనాక్షి అని అంటుంది. పోనీలే అన్నయ్య, మధు కన్నా తినిపించు అని అంటుంది మీనాక్షి. అలా అన్నావు బాగుంది అని అంటాడు ఆదిత్య. ఆదిత్య తన విస్తరిలో ఉన్న లడ్డుని తీసి మధు నోటికి అందిస్తాడు. చచ్చింది గొర్రె అనుకుంటూ ఒక వెర్రి నవ్వు నవ్వుతూ ఆదిత్యను చూస్తుంది మధు. ఆదిత్య ఎంతో ప్రేమగా తిను అని అంటాడు. దుర్గా మధు వైపు చూసి ఆదిత్య అంత ప్రేమగా స్వీట్ని తినమని పెడుతూ ఉంటే తినడానికి నీకేంటి ఇబ్బంది అని అంటుంది దుర్గా. మధు వాళ్ళ అమ్మ వైపు చూసి ఒక దండం పెట్టి తింటాను తల్లి తింటాను అని సైగ చేసి చెప్పింది. మధు ఆలోచించి ఏదైతే అది అవుతుంది అని ఆదిత్య పెట్టే లడ్డూని సగం కొరికి తిని మిగిలిన సగం ఆదిత్య నోట్లో పెట్టేసింది. ఆదిత్య మధు తినిపించిన లడ్డూని తింటూ చిన్నగా నవ్వుకుంటాడు. అక్కడి వారందరూ మధు చేసిన పనికి ఆశ్చర్యపోగా దుర్గా తులసి చిన్నగా నవ్వుకుంటారు. సరోజ పూజకి మధు చేసిన పని నచ్చలేదు. మీనాక్షి లావణ్య ఒకరి మొహాలు ఒకరు చూసుకుని అబ్బో మధు అంటే ఏదో అనుకున్నాను, పర్వాలేదు ఆదిత్య అన్నయ్యకి స్వీట్ని తినిపించింది అని అంటుంది లావణ్య. భార్గవికి మాత్రం మధు చేసిన పనిపై చాలా కోపం వచ్చింది. ఇక మీ పాటికి మీరు తినండి అని అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.